ధనుర్మాసం అనగానే అందరికీ వెంటనే స్ఫురించేది గోదాదేవి మరియు ఆమె పాడిన తిరుప్పావై పాశురాలు. అన్ని విష్ణు ఆలయాల్లో ఈ ధనుర్మాసం సందర్భంగా ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. అంతేకాకుండా గోదాదేవి కళ్యాణం కూడా జరిపిస్తారు. మన జనగామలోని భక్త బృందం వారు గోదాదేవికి సారెను తయారు చేస్తున్నారు. ఆ సారెలో ఏమేమి సిద్ధం చేస్తున్నారో ఈ వీడియోలో చూద్దాము.
సకినాలు, ఒడి సకినాలు
వీటివల్ల మీరు చాలా ఫేమసా?
ఫేమస్, అందరం ఫేమస్. మనం సకినాలు చేసేట్లా సంక్రాంతి పండుగ అమ్మవారికి సకినాలు పెట్టడాలు
ఇప్పుడు దేనికోసం చేస్తున్నాండి ఇవి?
అమ్మవారి గోదాదేవి సారికి సకినాలు పోస్తున్నాం.
పండగ. మీరు ఏమేమి చేసిండండి పొద్దున్నుండి?
పొద్దునుండి సకినాలు, గవ్వలు, గర్జెలు, సేవు బిళ్ళలు ఒక్కరమని కాదు, అందరం ఫ్రెండ్స్, మా బృందం భక్త బృందం మొత్తం చేస్తున్నాం అందరం కలిపి. పండుగ వాతావరణం ఉంది ఇక్కడ, సంక్రాంతి పండుగ వాతావరణం ఉంది ఇక్కడ.
ఇవేమంటారండి చెప్పండి.
చిక్కుడు పూలు. చిక్కుడు పూలు.
ఇటు చూసి చెప్పు, ఇటు చూసి చెప్పు.
ఇవి చిక్కుడు పూలు అంటారు. అమ్మవారి పెళ్లికి కోసం సారీలో ఒక వెరైటీ. అవి గోళీలు మమ్మీ.
ఎటువంటి నువ్వే కనిపిస్తున్నావు?
అయ్యా కారం, ఆ కారం తీసేసే అవి. కారం తీసేసే.
గజ్జలు ఒకటి, గజ్జలు అంగురు బిళ్ళలు ఒకటి, ఐదు అవి ఒకటి.
చిన్నది.
అవునా?
వందనా షాపింగ్ మాల్ పక్కన ఎదురుగా.
మెత్తగా అయింది. ఒక అదే అదే లోపల పెట్టిన పెడతాము.
చిన్నదాన్ని
సగం చేస్తే వస్తుందా మరి? సగం చేయి బిడ్డ. వస్తుందా? వస్తుందా?
వస్తుంది.
వస్తుందిగా. చేయనా?
అయ్యో కిరాణం షాప్ పోలేదట.
ఈ కంకణాలు మొత్తం ఇంతేనా?
ఏం పెట్టాలి?
నేను పెట్టలే, మంచిగా పెట్టలే కదా.
పింక్ పెట్టినా? పింకే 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 దాన్ని కట్ చేసింది అది.
అది పెద్దగా ఉందని ఇట్లా కట్ చేసిన.
రెడ్ రెడ్
రాకపోతే చూద్దాం.
కాదు, అన్నయ్య వస్తున్నాక దింపుతాడు. ఆగరాదు, నేను ఇక్కడ వెయిట్ చేస్తాను. ఏం నడుస్తావు గంత దూరం? ఏం నడుస్తావా?
నాన్న తీయక, నాన్న తీయక.
నేను దించొచ్చి నన్ను తీసుకుపోతాడు.
నాన్న అట్లా పాడైతాయి కదా.
కింద పడితే ఇరిగిపోతాయి నాన్న, ముట్టుకోవద్దు పిల్లలు.
మంచోడు, గుడ్ బాయ్.
అవును చాలా.
గోదాదేవి అమ్మవారు చాలా పవిత్రమైంది. ఆండాల్ అనే పేరుతో ఆమెను పిలుస్తారు. రంగనాయక స్వామికి మనసిచ్చిన గోదాదేవి ఆ స్వామిని కీర్తిస్తూ 30 పాశురాలను రచించింది. ఈ ధనుర్మాస కాలంలో రోజుకో పాశురాన్ని స్వామి సన్నిధిలో గానం చేయడం జరుగుతూ ఉంటుంది. లక్ష్మీదేవి అంశతో తులసివనంలో విష్ణుచిత్తుడికి లభించిన గోదాదేవి ఆ స్వామిని వివాహం చేసుకున్నది ఈ మాసంలోనే. అలాంటి ఈ మాసంలో స్వామివారితో పాటు అమ్మవారు కూడా ప్రత్యేక పూజలు అందుకుంటూ వివిధ రకాల పూలమాలికలతోనూ ఆభరణాలతోనూ అలంకరించబడిన అమ్మవారు ప్రసన్న వదనంతో దర్శనమిస్తూ ఉంటుంది.
వదిలేసి ఈ లోకం వచ్చావా, ఆ లోకం వదిలేసి ఈ లోకం వచ్చావా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా. ఆకాశరాజు అల్లుడా ఓ వెంకటేశ, ఆకాశరాజు అల్లుడా ఓ వెంకటేశ, అలివేలు మంగనాథుడా ఓ శ్రీనివాస, అలివేలు మంగనాథుడా ఓ శ్రీనివాస.
ఆ లోకం విడిచిపెట్టి ఈ లోకం వచ్చావా,
ఆ లోకం వదిలేసి ఈ లోకం వచ్చావా,
ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా,
ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా.
ఆకాశరాజు అల్లుడో ఓ వెంకటేశ,
ఆకాశరాజు అల్లుడో ఓ వెంకటేశ,
అలమేలు మంగనాథుడా ఓ శ్రీనివాస,
అలివేలు మంగనాథుడా ఓ శ్రీనివాస.
అందాల మోము పైన నామాలు పెట్టుకొని, వజ్రాలు రత్నాలు ఒంటి నిండా వేసుకొని,
వజ్రాలు రత్నాలు ఒంటి నిండా వేసుకొని,
ఇంపైన మోము నీదిరా ఓ శ్రీనివాస,
ఇంపైన మోము నీదిరా ఓ శ్రీనివాస.
నీ కనులు సూర్యచంద్రులు, నీ కనులు సూర్యచంద్రులు ఓ వెంకటేశ,
నీ కనులు సూర్యచంద్రులు ఓ వెంకటేశ.
ఆ లోకం వదిలేసి ఈ లోకం వచ్చావా,
ఆ లోకం వదిలేసి ఈ లోకం వచ్చావా.
ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా,
ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా.
ఈ విధంగా జనగామలో భక్త బృందం వారు అందరూ ఒక్కచోట కూడి ఈ విధంగా సారెను సిద్ధం చేశారు. ఈ సారెను అమ్మవారికి ఏ విధంగా సమర్పించారనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Keep watching our channel.